అందరికీ జయభీం ఫస్ట్ మనం అందరం ఎందుకు భయపడుతున్నాలో వీళ్ళు నాకు అర్థమైతలేదు భయం దేనికి తప్పు చేస్తే భయపడాలా భయం దేనికి అసలు మన కష్టాలు ఏందో వచ్చిన మనిషి దగ్గర ఏం కావాలో చెప్పాలా కానీ భయపడు ఏంది అసలు ఏదో కొత్త మనసులను చూసినట్టు మన కోసం ఎప్పుడు చూసినా అది పట్టుకొని ఏ అందరు ఇంత చేస్తారు ఇచ్చిండ్రు మాకేమిస్తారు మధ్యలో తిరిగిన వాళ్ళు అది కాదు అసలు వచ్చిన ఎవరు ఎందుకోసం వచ్చిండు మన కష్టాలు అడిగి తెలుసుకునే మనుషులు ఉన్నారా అసలు ఏం తెలుసుకుంటున్నామ్మా వీళ్ళు ఎప్పుడు చూసినా వాళ్ళట్లా చేసిండు వీళ్ళట్లా చేసిన్నాడు బంద్ చేసి అసలు ఏం జరుగుతుంది మనం ఎక్కడున్నాం ఇంకన్నా రాజ్యాంగం వచ్చిన ఇన్ని సంవత్సరాలలో కూడా ఏం చేస్తున్నాం మనము ఎప్పుడు మనుషులుగా గుర్తించబడుతున్నాం మనం ఐదు సంవత్సరాలకు ఒకసారి హక్కు ఓటు ఎలక్షన్ వచ్చిందా అప్పుడు వస్తారు మన దగ్గరికి అప్పటిదాకా ఎవరు వచ్చినమా బతికినామా చూస్తలేరు మరి మన ఇంటికి వచ్చి మనకి ఏం కావాలా అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకునే మనిషి దగ్గర ఆ మనిషి వచ్చినప్పుడు ఎవడమ్మా మన కోసం ఇంత త్యాగం చేసి ముందటికి వచ్చేది పిల్లలకు చదువుకోవడానికి స్కూల్ కరెక్ట్ లేవు ఆ పనులు చేసుకోవడానికి ఆడవాళ్ళకు పోతే పని చదువుకున్న పిల్లలు డిగ్రీలు పీజీలు చేసి రోజు తిరుగుతున్నారు అసలు ఏం చేస్తున్నారు మీరు అందరూ తెలుసుకోవాలమ్మా అసలు మనం ఇంకా ఎక్కడున్నాం మనకేం కావాలా చెప్పాలా ఉండడానికి ఇండ్లు సరిగ్గా లేవు రోడ్లు సరిగ్గా లేవు అంగన్వాడీ స్కూళ్ళు లేవు మనకు చెప్పాలా కదా మనకి ఏం కావాలా మన ప్రాబ్లమ్స్ ఏంది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అసలు మనకి ఏం కావాలా చెప్తేనే కదా తెలిసేది ఈ గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయమ్మా గవర్నమెంట్ స్కూల్ ఎవరు పిల్లలు చదువుతున్నారు ఎమ్మెల్యేలు ఎంపీల పిల్లలు చదువుతారా సర్పంచుల పిల్లలు చదువుతారా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎవరు పిల్లలు చదువుతారు ఓటేసే వారి పిల్లలు గవర్నమెంట్ స్కూళ్లలో చదువుతారు మనం ఓట్లేసి గెలిపించిన వాళ్ళ పిల్లలేమో పెద్ద పెద్ద కాలేజీలు పెద్ద పెద్ద ఇట్లా హైదరాబాద్లు అటు ఇటు పంపుతారు మనకు ఓట్లేసే పిల్లలకు గవర్నమెంట్ స్కూల్వాడీ స్కూల్ అంగన్వాడీలకు ఎవరు పోతారమ్మా రెడ్డి స్కూల్ లో పిల్లలు పోతారా ఎమ్మెల్యేలు ఎంపీలో పిల్లలు పోతా మన బీసీఎస్ ఎస్టీ మన చిన్న చిన్న మన ఇండ్లలో పిల్లలే పోతారు అది కూడా మనకు కరెక్ట్ ఉండదు రోడ్లు ఎట్లున్నాయి మనకు అసలు ఏం జరుగుతుంది ఏం ఇంకా కూడా ఎన్ని సంవత్సరాలు అమ్మా ఇట్లానే ఉంటారు మన కష్టాలు సుఖాలు అడిగి తెలుసుకునే మనిషి మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ తోడుగా ఉండి అడవులు అడిగేసుకుంట మనకి ఏం కావన్నో మనతో నైనా కాడికి మనకు సాయం చేసేటోళ్ళు ఎవరు లేరు ఇప్పుడు మన కోసం వచ్చిన వ్యక్తితోటి మన కష్టాలు ఎప్పి మనం ముందాటికి వస్తేనే మన కష్టాలు తెలుసుకునే మనిషితో మనం తోడు ఉండాలా ఎన్ని సంవత్సరాలు అమ్మా ఇట్లానే ఉంటారు భయం భయంగా ఆ భయం అనేది వదిలిపెట్టాలా దేనికి భయం అసలు ఎందుకోసం భయం ఇట్లా భయంతో నుండికే ఎక్కడోళ్ళు అక్కడ సపోడుదా ఉంటున్న మిన్నల ఎదిగేటోళ్ళు ఇట్లా ఎక్కడికో వెళ్ళిపోతున్నారు మనం అంటే ఎలక్షన్ వచ్చినప్పుడు లైన్లు నిలబడతాం అప్పుడు తప్ప మన మనుషులకు ఎవరు గుర్తించలేరు ఎప్పుడు మనకేమంటారు మారా ఏ మనకు ఐదు వందలే ఇచ్చిండ్రు అందుకు వెయ్యి రూపాయలు ఇచ్చిండ్రు ఎన్ని రోజులు ఓట్లు అమ్ముకుంటారమ్మా ఓట్ ఇయాలి ఐదు వందలకు ఓటు అమ్ముతారు రేపు పదివేలు ఇస్తామంటారు ఇంట్లో కుటుంబాలను అమ్మేస్తారా ఒక ఓటుకు వెయ్యి రూపాయలు ఇస్తే ఐదు సంవత్సరాలకు ఒక మనిషికి ఎంత పడుతుంది ఒక పూట చికెన్ తినడానికి పావు కిలో చికెన్ కు అరవై రూపాయలు పెడుతున్నాను ఒక నెలకు ఎన్ని పైసలు అవుతున్నాయి అవి ఒక రోజుకు ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటు పైసలు తీసుకొని వేస్తున్నారు కదా ఒక రోజు రెండు రూపాయలు పడుతున్నాయి మన బతుకు రెండు రూపాయలకే అమ్ముడు పైసలు తీసుకొని ఓట్లు వేస్తున్నారు కదా తిరిగి ఆయన గల్ల ఎప్పుడు మాట్లాడుతాను హిందుకే కదా ముఖం వేయాల నువ్వు పుఖ్యం ఓటు డబ్బులు తీసుకోలేదని అంటాడు కరెక్ట్ నాయకులను ఎన్నుకోవాలమ్మా మనం మనం చేసే తప్పేది తెలుసా మన కష్టాలు తెలిసినోడ్ని మనం గెలిపించం ఎవరు కావాలా దొరలు కావాలా రెడ్డిస్లు కావాలి యాభై లక్షల బెంజుకారులు వచ్చిన వానికి ఎండ విలువ తెలుస్తుందా చెంట విలువ తెలుస్తుందా ఏం తెలుస్తుంది మన తోడు మన ఇంబడి ఉండి మన కష్ట నష్టాలు చూసినోనికి మన కష్టం విలువ తెలుస్తుంది మూడు వందల రూపాయల చేను పనుక వచ్చిన వానికి యాభై లక్షల బెంజుకారులు వచ్చిన వానికి కష్టం విలువ తెలుస్తుందా ఇంకన్నా తెలువాలి కదా స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో ఎవరు పిల్లలు పోతున్నారు అంగన్వాడీలో ఎవరు పిల్లలు వస్తున్నారు ఇలా మన పిల్లలు డిగ్రీలు పీజీలు చేసి రోడ్ల మీద రెండు వందల రూపాయల కాటోలు నడుపుతున్నారు ఎందుకే దౌర్భాగ్యస్థితి దేనికి అన్నిటికీ ఫ్రీలకు అలవాటు పడద్దు అవసరం లేదని చెప్పాలా రెండు వందల రూపాయల కరెంటు బిల్ కట్టుకోలేమా దేనికి బంగారు తెలంగాణ అయిపోయినా దీని ఫ్రీ బస్సు దేనికి అమ్మా అవన్నీ అవన్నీ చేయమని చెప్పాలా చేయమని చెప్పాలా ఉద్యోగ చదువు మంచిగా చెప్పియాలి మన పిల్లలకు చదువు మంచిగా చెప్పిపిస్తే పిల్లలు బాగుపడతారు ఉద్యమ ఉద్యోగం ఉండాలా వైద్యం ఉండాలా ఇవి ఏమి ఇయ్యాలి ఫ్రీ బస్ ఇస్తారు ఫ్రీ కరెంట్ ఇస్తారు ఇవిటికి మనకు బస్ అంతా మంచిగా అయిపోయింది ఆ పెన్షన్ ఇస్తే ఆరాటం పెద్ద కొడుకు అయిపోతుండట రెండు వేల పెన్షన్ ఇచ్చి పెద్ద కొరకైపోతే ఇంట్లో ఉన్న పిల్లలు ఏం కావాల మరి ఆ రెండు వేల పెన్షన్ ఇస్తే ఒక్కసారి పెన్షన్ ఇస్తున్నాడు ఇంట్లో తినే పెరిగినాయి ఎంత దానికి రేట్లు పెరిగినాయి బియ్యంకు పక్కకు ఉప్పుకు ఇలా ఒక నూనె పిప్పకు ఉంటే పదహారు పద్నాలుగు వందల నూనె పిప్ప ఇరవై నాలుగు అయింది రెండు వేల పెన్షన్ అని ఇంట్లో ఆస్తులు అందిస్తున్నాడా మనకి ఎందుకు బుద్ధి రాదు ఇంకన్నా రెండు వేల పెన్షన్ ఇస్తే ఇంట్లో ముసుకోవాలంటున్నాడు పెద్ద కొరక పెద్ద కొడుకు వాళ్ళే వందల వేల కోట్లు మన టాక్సులు పెడుతున్నాడు మన పైసలు మనకి ఇస్తున్నాడు ఎమ్మెల్యేలు ఎంపీ గెలిచిన వాళ్ళు తాత ముత్తలు ఆస్తుల మీ మనకిస్తలేడు ఎవడు మనం తెలుసుకోవాలమ్మా ఏ ప్రభుత్వాలు మనకేం చేస్తలేవు మనం చేసేది పెద్ద తప్పు మన కష్ట నష్టాలు తెలిసినోళ్ళ వ్యక్తులకు మనం నిలబడితే మన పిల్లల భవిష్యత్తులు మారుతాయి ఇప్పుడు కూడా మనం ఇదే మూడు కత్వంలో పోతున్నాం అనుకో ఎన్ని సంవత్సరం ఎన్ని సంవత్సరాలు ఎట్లాగో గడిచిపోయింది మన చేతులారా మన పిల్లల భవిష్యత్తులు మనమే నాశనం చేసినట్టయితది ఇప్పుడన్నా లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ద్వారా సార్ మన గ్రామాలకు రావడం జరుగుతుంది దీనిలో మన కష్టాలని చెప్పుకోవాలా రేపు తెల్లారి మనకు ఏం కావాలనేది సారు సారు మనకు గవర్నమెంట్ కు తెలియజేస్తున్నాడు మనకేం కావాలన్నా చెప్పాలా మనకి ఇండ్లు కావాలా చేన్లు కావాలా పిల్లలకు చదువు కావాలా మంచి వైద్యం కావాలా మన పిల్లలకు ఉద్యోగాలు కావాలా వీటన్నిటి కోసం మనం పోరాడాలమ్మా మంచి చెడు అనేది ఇప్పుడన్నా తెలుసుకోవాలా కదా ఎప్పుడు తెలుసుకుంటారు మీరు ఇప్పుడన్నా తెలుసుకొని ముందు అడిగి రాని ఇందాక ఒక అమ్మ అన్నది అమ్మ ఇక్కడ వరకు రా అంటే మా బీసీలకు ఏం చేసిండు అని అన్నది మాకు ఏం ఇస్తారు అని అన్నది ఒక అమ్మ ఎన్నారు ఏమి ఇస్తారు అమ్మ ఇంకా కూడా ఏం మాట్లాడుతున్నారు ఒక ఏమి చుడు కావాలా రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఇస్తే జీవితాలు గడిచిపోతున్నాయా ఎందుకు అలవాటు అవుడది రెండు వందలు మూడు వందలకు అమ్ముడు పోతేందుకు మనమేం ఏం కోలేమా దేనికి అమ్ముడు పోకూడదు దేనికి మన మనుషులమే కదా కాలు చేతులు లేవా మన కష్టపడాల చదివియాలా పిల్లలని ఉద్యోగాల కోసం ప్రభుత్వాలతో పోటీ పడాలా అన్న అమ్మ చోతులు పోయాల అడిగి రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ ఎవరైనా కాని ఏం చేస్తున్నాడు మనం ఓకేస్తే గెలుస్తున్నాడు వాడు పది వందల పది మంది లేదు మన రాజ్యం మీద కోసం పెడుతున్నాం వందల తొంభై శాతం ఉన్నాం చేతులు కట్టుకొని ఇట మూలకి పడుతున్నాం దేనికమ్మా తప్పు చేస్తేనే భయపడాలి ముందడి ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి లేదు అసలు ఎందుకు మాకు ఎందుకు రావు మాకు ఎందుకు రాత లేదు ఎందుకు మాట్లాడరు ఇల్లు పక్కోడు ఏదో నీళ్ళ మీదకి వెళ్ళో చేను మీదకి వెళ్ళో వాళ్ళు అయితే నాలుగైదు రోజులు పొద్దు కూర్చులాడతారు ఇంటికాడ చిన్న నొల్లుంటే నాలుగైదు రోజులు నల్లు పెడతాయి ఇలా మన బతుకులైతే అయితే